హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కరు చూడండి, స్కిప్ చేయొద్దు, ఫార్వర్డ్ చేయొద్దు. ఎందుకంటానంటే కనుక ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో ఒక మనిషి బతకాలంటే ఫస్ట్ ఆలోచించేది భవిష్యత్తు గురించి ఆలోచిస్తాడు. నేను ఇప్పుడు చేసే పని అవనా, ఉద్యోగమైనా, చదువుకున్నా భవిష్యత్తు బాగుండాలని మాత్రమే ముందుకెళ్తాడు. సో అలాంటి భవిష్యత్తు గురించి ఆలోచించినప్పుడు మధ్యలో వచ్చే కొన్ని కొన్ని బిజినెస్లు కానీ, వ్యాపారాలు కానీ, సలహాలు కానీ తీసుకోవడం వల్ల ఫెయిల్యూర్ ఎక్కువ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ ఫెయిల్యూర్ ఎక్కువ అయిన వాళ్ళు డిసప్పాయింట్ అయిపోయి ముందు భవిష్యత్తు ఎలాగ ఉంటుందో తెలియక ఆలోచించే వాళ్ళ గురించి నేను పెట్టే బిజినెస్ cryptex అండి. ఇంకోసారి చెప్తున్నాను, cryptex. దీని పునాది బలము రెండు వేల పదిహేడు నుంచి లెక్కేసుకోండి ఫ్రెండ్స్, రెండు వేల పదిహేడు నుంచి ఉన్న ఈ కంపెనీ. దీని గురించి నేను చెప్పబోతున్నాను, ప్రతి ఒక్కరు వినండి. మీరు ఇందులో వన్ టైం మీ కుటుంబం కోసం ఒక ఐడి తీసుకుంటే త్రీ ఇయర్స్ అయిన తర్వాత మీకు వచ్చే ఇన్కమ్ చూపిస్తున్నాను. ఇందులో దాదాపు మూడు ప్యాకేజీలు ఉన్నాయి చూడండి. త్రీ ఇయర్స్కి thirty five thousand dollars, five ఇయర్స్కి four lakhs three dollars, seven ఇయర్స్కి టెన్ ల్యాక్స్ డాలర్స్. అనగా ఐఎన్ఆర్లో ముప్పై రెండు లక్షలు త్రీ ఇయర్స్కి, ఫైవ్ ఇయర్స్కి four crores, seven years ten crores, నాలుగు కోట్లు పది కోట్లు. ఇది చెప్పడం నిజమా అబద్ధమా అని మీరు అనుకోవచ్చు. ఇది నిజమే, ఎందుకంటే ఫారిన్ కంపెనీస్ ఎప్పుడు కూడా డాలర్స్ హైలైట్లో ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఐఎన్ఆర్లో చెప్తే కొంచెం భయపడతారు. డాలర్స్ అన్నది హై హై లెవెల్లో ఉంటాయి. సో అక్కడ సంపాదన వేరు కాబట్టి, ఎందుకంటే దీన్ని కూడా చెప్పేస్తున్నాను, మనం ఒక హోటల్కి వెళ్ళి ఏదైనా టిఫిన్ చేస్తే మనం టిప్ ఇచ్చేది ఎంత ఇస్తాం? ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తాం. దాని వాల్యూ రూపాయలతో ఉంది కాబట్టి. అదే టిఫిను ఫారినర్ తింటే వాళ్ళ టిప్ ఎంత ఇస్తారు తెలుసా? అదే టిఫిన్ వాల్యూ ప్రకారం అక్కడ అక్కడికి ఇచ్చే టిప్ ఎంత ఉంటుంది చెప్పిన? మినిమం ఒక డాలర్ అనుకుందాం. ఎందుకంటే అక్కడ డాలర్ వాల్యూ డాలర్ రూపాయలు ఉండవు కాబట్టి ఆ ఒక డాలర్ వాల్యూ ఎంత? తొంభై రూపాయలు. సో అది అర్థం చేసుకోండి. దాని ప్రకారం మీకు అర్థమవుద్దని నేను వివరంగా చెప్తున్నాను. ఎవరు కూడా తప్పుగా భావించొద్దు, ఎందుకంటే ప్రతి ఒక్కరు రకరకాల కంపెనీలు చేసుకుంటూ వెళ్తున్నారు. నాకు తెలిసింది ఇది కూడా the best platform, three years decentralize platform అని చెప్పి మీకు చెప్తున్నాను. ఇష్టం ఉంటే హ్యాపీగా చేసుకోండి. నా ఐడి చూపిస్తున్నాను. ఇందులో దాదాపు నా దగ్గర ఉన్న టీం ఇప్పటి వరకు ఇరవై మంది దాకా కూడా జాయిన్ అయ్యారు. నేను జాయిన్ అయ్యి టూ మంత్స్ అయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇది మొత్తం పీడిఎఫ్ అండి, హ్యాపీగా చదువుకోవచ్చు. WhatsApp group link పెడుతున్నాను, దాంట్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత ఈ పీడిఎఫ్ అంతా కూడా మీకు చదివేందుకు అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇది నా ఐడి అండి, కనపడుతుంది కానీ ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల అరవై రెండు. ఈ కంపెనీ ఎలాగంటే కనుక మీరు ప్యాకేజ్ తీసుకున్న వెంటనే ఒక ప్యాకేజ్ వాల్యూ హండ్రెడ్ డాలర్స్ అంటే పదివేలు తీసుకున్న వెంటనే మీకు ఇక్కడ ముప్పై వేల రెండు వందల నలభై డాలర్ మీకు చూపిస్తాడు. సో ప్రతిరోజు కాంపౌండింగ్ అయిన దాని ప్రకారం మీకు ఇక్కడ యాడ్ చేస్తూ ఉంటాడు, స్టేకింగ్ అనమాట. ఓకేనా? మీకు ఎప్పుడైతే ఇక్కడ త్రీ ఇయర్స్ అయిపోయిందో అప్పుడు మీకు ఇక్కడ అన్లాక్ అవుతుంది. అప్పటిదాకా కూడా మీకు లాకే. మీరు ఎవరైనా రెఫర్ చేస్తే, అంటే మీ ఇంట్లో మీ మీ వాళ్ళకి ఇప్పుడు మీరు ఒకటి పది మీరు ఒక హండ్రెడ్ డాలర్స్తో మూడు సంవత్సరాలు వేసుకున్నారు, ఇంట్లో మీ మిస్సెస్కో పిల్లలకు ఒక హండ్రెడ్ డాలర్ ఇంకో ఫైవ్ ఇయర్స్ చేశారనుకోండి, ఈ వాళ్ళిద్దరికి మధ్యన మీకు రిఫరల్ ఉంటుంది, అది ఇక్కడ యాడ్ అవుతుంది. Thirty percent thirty percent referral అంటే మీకు ముప్పై డాలర్లు, అది మీరు తీసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో ఇక్కడ ప్యాకేజ్ రండి. రానున్న ఒక రెండు నెలల్లో ట్వంటీ ఫోర్ అంటే రెండు సంవత్సరాల ప్యాకేజ్ వస్తుందండి. ఇవైతే ఇప్పుడు ఉన్న ప్యాకేజీలు. మరోసారి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఫైనాన్షియల్గా మీరు ఏది చేసినా సరే ఫ్యూచర్ పరంగా the best platform ఏంటంటే కనుక cryptex అండి. ఇది మీరు యూట్యూబ్లో గూగుల్లో చెక్ చేసుకోండి, మీకు వీడియోస్ అన్నది ఎక్కడ కూడా సరిగ్గా కనపడదు, అన్నీ కూడా ఫారినర్స్ వీడియోస్ కనపడతాయి. ఎందుకంటే వాళ్ళు త్రీ ఇయర్స్ అయిపోయిన తర్వాత తీసుకున్న వీడియోస్ చాలా ఉన్నాయి. మన ఇండియా వాళ్ళు ఇంకా ఎవరు తీసుకోలేదు, కాకపోతే స్టార్ట్ చేశారు. సో దాని గురించి అన్నది వీడియోస్ తక్కువ ఉంటాయి. ఇది నేను జాయిన్ అయ్యి రెండు నెలలు అయిందండి. ఓకేనా ఫ్రెండ్స్, మరీ మరీ చెప్తున్నాను, ఇది మనం తీసుకోవాలి అంటే కనుక కంపల్సరీ వెయిట్ చేయాలి. వెయిట్ చేయగలను, భవిష్యత్తు గురించి నమ్మకంతో ఉండగలంటే కనుక ఇందులో హ్యాపీగా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇదంతా రిఫరల్ మీద వచ్చే కమిషన్ అండి. ఇది అంటే స్టేకింగ్ అవుతుంది అనమాట. దాంతోపాటు మీకు కనపడుతుంది కదా ఇక్కడ స్టేకింగ్ అంతా, ఇదంతా కూడా మీకు ఇక్కడ యాడ్ అవుతుంటుంది ఫ్రెండ్స్, చూసుకోండి. ఓకేనా? డైలీ ఇప్పుడు ప్రాపర్టీ స్టేకింగ్ ఏంటంటే ఒకటి త్రిబుల్ టూ అంటే లక్ష ఇరవై వేలు దాకా అనమాట. ఇదంతా మీకు రాను రాను మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. చేయాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే హ్యాపీగా చేసుకోండి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత refferal link సారీ refferal లింక్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీరు అందులో పెట్టవలసిందల్లా కేవలం సరిగ్గా తప్పు లేకుండా మెయిల్, పాస్వర్డ్ మీకు గుర్తుంటుంది. ఆ రెండు పెట్టుకుంటే యాక్టివేషన్ చేస్తే అయిపోద్ది. ఓకే, తర్వాత ఇంకో విషయం, ఇది ప్రతిసారి ఓపెన్ చేయాలంటే కనుక ఐడి ఇక్కడ ఇందులో నొక్కగానే ఇక్కడ కనపడుతుంది చూడండి, సైన్ అవుట్ అవ్వాలి. సైన్ అవుట్ అవుతేనే కానీ మళ్ళీ మీకు అవ్వదు. ఇలా వచ్చి బ్యాక్ వచ్చేస్తారనుకోండి, మళ్ళీ మీరు ఓపెన్ అవ్వాలంటే మినిమం ఒక గంట టైం పడుతుంది. సైన్ అవుట్ అవుతే మీరు రెండు సెకండ్ ఓపెన్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ రిఫరల్స్ అండి. అంటే నా డౌన్లో జాయిన్ అయ్యి నమ్మకంతో వేసుకున్న అందరూ కూడా యాక్టివ్లు అందరూ. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే వాళ్ళ డౌన్లో కూడా ఇంకా ఉన్నాయి. ఇవన్నీ కూడా రిఫరల్స్ అనమాట. నేను ఎందుకు చెప్తున్నానంటే మరొకసారి చెప్తున్నాను బాగానండి, ఆదాయం కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచన అన్నది మనలో తీసేయాలి. ఏ ఆలోచన? నెగిటివ్ ఆలోచన తీసుకుంటే మీరు ముందుకు కంపల్సరీ వెళ్ళగలుగుతారు. త్రీ ఇయర్స్ అయిన వాళ్ళు, ఫోర్ ఇయర్ ఫైవ్ ఇయర్స్ అయిన వాళ్ళు కూడా విత్డ్రా పెట్టిన వీడియోస్ చాలా ఉన్నాయి, యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? కంపల్సరీ భవిష్యత్తు కోసం ఆలోచించినట్లయితే కనుక ఒక ఐడి నాది కాదని వేసుకోండి. నేను ఇప్పుడు ఈ టూ మంత్స్ పోయిన తర్వాత వీడియో ఎందుకు పెడుతున్నానంటే కనుక చాలామంది రకరకాల కంపెనీలు ఇంకా ఫెయిల్యూర్ కంపెనీలోకి వెళ్ళి డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఎవరూ కూడా డబ్బులు రూపాయి పోగొట్టుకోవద్దు. ఎందుకంటే ప్రతిసారి చెప్తున్నాను అనమాట, మీరు పెట్టిన కష్టం మీకు ఒక రూపాయి వచ్చిన లాభం, దాని లాభమే అంటారు, ఒక రూపాయి పోయినా లాస్ అంటారు. అది పోగొట్టుకోవద్దు. ఏ కంపెనీలో మీరు ఫస్ట్ చేసినా ప్రిన్సిపల్ అమౌంట్ తీసుకున్న తర్వాత మాత్రమే మిగిలింది ఉంచుకొని కంటిన్యూ చేసుకోండి. ఎందుకంటే అందులో ఉంచేసుకుని ఎక్కువ అత్యాస పడితే తర్వాత పోయిన తర్వాత ఏమైనా మీరు ఏమైనా ఫీల్ అవుతారంటే మీకు చూపించిన బిజినెస్ చూపించిన లీడర్స్ని మీరు తప్పుగా పడతారు. తర్వాత ఆ వ్యక్తి ఏదన్నా కొత్త కంపెనీ తీసుకొచ్చినా సరే, మంచి కంపెనీ తీసుకొచ్చినా కూడా సరే నమ్మరు. సో దాని గురించి సక్సెస్ కన్నా ముందు ఫెయిల్యూర్ వచ్చినట్టు ఒకటి రెండు సార్లు ఆలోచించి చేస్తాడు. నేను అదే విధంగా చేస్తాను, మళ్ళీ సక్సెస్ అవుతున్నాను, అయ్యాను, నమ్ము నమ్ముని వాళ్ళని కూడా సక్సెస్ చేసే విధంగా నేను తీసుకెళ్ళగలుగుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, హ్యాపీ జర్నీ. మంచిగా మీరు ఒక four months five months journey చేయండి, మీకు అన్నీ అర్థమవుతాయి. ఏ నాలెడ్జ్ అవసరం లేదు క్రిప్టో గురించి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే హ్యాపీగా జాయిన్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో లింక్ పెట్టాను, అందులో జాయిన్ అవ్వండి. తర్వాత మీరు జాయిన్ అవ్వాలంటే నేను మీకు పర్సనల్గా refferral link పెడతాను. Okay friends, thank you, wish you all the best.